హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? టుడే రెసిపీ వచ్చేసి నేను పల్లీ చట్నీ చేశాను. ఈ చట్నీ అనేది ఇడ్లీ దోశలోకి సూపర్గా ఉంటుంది. ఓకేనా? ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ప్యాన్లో ఆయిల్ వేసి పల్లీలు వేయిస్తున్నాను. చిన్న మంట పెట్టి వేయించండి ఫ్రెండ్స్, మాడిపోకుండా వస్తుంది. చూసారా, ఇలాగా రెడ్గా ఫ్రై అయిన తర్వాత అవి ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో ఆనియన్స్ వేస్తున్నాను. పెద్దదైతే ఒక్కటే సరిపోతుంది. ఆనియన్స్ వేసి ఒకసారి కలుపుకుందాం. నేను ఆయిల్ అయితే ఇంక వేయలేదు ఫ్రెండ్స్, పల్లీలు వేయించిన ఆయిల్లోనే వేసి ఇవి కూడా ఫ్రై చేస్తున్నా. ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లి, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర. మీరు కారానికి సరిపడా వేసుకోండి. నేనైతే 3-4 వేసాను అంతే. ఇంకా చిన్న అల్లం ముక్క వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చట్నీకి సరిపడా సాల్ట్, అంటే నేను గల్లుప్పు వేసాను, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఉప్పు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇది కొంచెం బాగా దగ్గరికి మగ్గనిద్దాం. ఇది బాగా మగ్గిన తర్వాత బాగా చల్లారాక అప్పుడు పల్లీలు ఈ మిశ్రమం వేసి మెత్తగా పేస్ట్లా చేసుకుందాం. చూసారా, వేగిపోయింది ఇది.
ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ అవ్వకండి. ఇంకో నేను పల్లీల్లోకి ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని కూడా వేస్తున్నాను. ఇది ఇప్పుడు చల్లారింది. మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూస్తున్నారుగా, మెత్తగా గ్రైండర్ అయితే చేసేసాను. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. కొంచెం ఆయిలు, పోపు సామాన్లు వేస్తున్నాను. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, ఇంకా మినపప్పు వేసుకొని పోపు పెట్టుకొని ఇది బాగా వేగాక చట్నీలో వేసేద్దాం. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఉంటుంది కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మిస్ మాత్రం అవ్వకండి. చూసారా, వేగిపోయింది. ఇప్పుడు నేను దాన్ని చట్నీలో వేస్తున్నాను. ట్రై చేయండి, మర్చిపోకండి. ఇడ్లీ దోశ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఫెస్టివల్స్ అందరూ ఎలా చేసుకున్నారు? అందరూ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను నేను. బాయ్.